హాయ్ అండి, welcome to Nandan's Gardening. నేను మీ రాజేశ్వరి. ఈరోజు మనము బెండ మొక్కలు విత్తనం ఎలా నాటుకుంటాము, నాటుకున్న తర్వాత మనము ఫ్లవరింగ్ వచ్చి నుంచి హార్వెస్ట్ చేసుకునే వరకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఎలాంటి ఫర్టిలైజర్స్ ఇవ్వాలో, పెస్ట్ కంట్రోల్ కోసం ఏ విధంగా చేసుకోవాలో తెలుసుకుందాం. ఇదిగోండి, బెండకాయ విత్తనాలు నేను హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకుంటున్నానండి. ఇలా నానబెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే ఈ విత్తనాలు తొందరగా మనకి మొలకెత్తుతాయండి. వీలైతే మీరు ఒకరోజు నైట్ ముందే వేసుకోండి. ఒకవేళ సాయంత్రం వేసుకోవాలంటే మార్నింగ్ నానబెట్టుకోండి. ఇలా చేసుకోవాలంటే నేనైతే ఇలాంటి బ్లాక్ టబ్స్ అలాగే ఇలాంటి గ్రో బ్యాగ్స్ వాడుతున్నాను. కనీసం 12 into 12 ఇలాంటి ఇంచెస్ గ్రో బ్యాగ్ అన్నా ఉండాలండి. ఇలాంటి 100 రూపీస్ బ్లాక్ టబ్స్ అయితే బెటర్ అనే బెస్ట్ అనే చెప్తానండి. ఇలానైతే మనం 4 వేసుకోవచ్చు. నేనైతే ముందుగానే సాయిల్ ప్రిపేర్ చేసుకున్నానండి. నాది ఆల్రెడీ పాత మట్టేనండి. నేను అయితే 50% గార్డెన్ సాయిల్, 45% వర్మీ కంపోస్ట్, కొంచెం ఇసుక, అలాగే బోన్ మీల్, కోకో బోన్ మీల్, అలాగే ట్రైకోడర్మా విరిడి, ఎప్సమ్ సాల్ట్ వేసి కలిపి పెట్టుకున్నానండి. ఒకవేళ మీరు కొత్త వాళ్ళైతే కనుక 50% మట్టి తీసుకోండి, 25% కోకోపిట్, 25% వర్మీ కంపోస్టు, అలాగే కొంచెం ఒక స్పూను బోన్ మీల్, ఒక spoon Epsom salt, 1 tea spoon అది ట్రైకోడర్మా విరిడి కలుపుకొని 2 డేస్ తర్వాత పెట్టుకోవాలండి. విత్తనం ఎంత ఉందో అంత 3 ఇంచెస్ 3 టైమ్స్ లోపలికి పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల మనకి విత్తనం అనేది త్వరగా మొలకెత్తుతుంది అన్నమాట. ఇలా నేను వేసుకుంటున్నానండి. ఇలా వేసుకొని మనము నీళ్ళు పోసుకోవడమేనండి. మీరు అనుకున్న దానికన్నా 2 ఎక్స్ట్రా వేసుకోండి, ఎందుకంటే ఒకటి మొలకెత్తొచ్చు, ఒకటి మొలకెత్తకపోవచ్చు అండి. ఇలా వేసుకొని మనం నీళ్ళు వేసుకోవడమేనండి. సింపుల్ అండి. మనం ఎలా నాటుకోవాలో తెలుసుకున్నాం కదా. మరి మనం ఇలా విత్తనాలు నాటుకున్నాక మనకి 45 to 60 days వరకే మనకి ఫ్లవర్ స్టార్ట్ అవుతుందండి. ఇదిగోండి, 12 ఇంచెస్ బ్యాగ్లో వస్తాయో రావో అని 2 పెట్టాను, రెండిటికి 2 వచ్చాయండి. ఇదిగోండి, ఇది ఇందులోనేమో ఒకటే పెట్టాము. చూసారా మీకు ఎంత కనిపిస్తుందో? ఇదిగో ఇది ఎంత హెల్దీగా పెరిగిందో చూడండి. ఇది కాయలు కూడా బాగా వస్తాయి అన్నమాట.
మనకి ఏంటంటే ఒక్కొక్కసారి ఇది చిన్నగా ఉన్నప్పుడే ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంటుందండి. అప్పుడు ఏం చేయాలంటే మనం 2 ఫీట్లు వచ్చే వరకు మనము ఫ్లవర్ వస్తే తీసేయాలండి. ఎందుకంటే త్వరగా మనకి పూత రావడం వల్ల మొక్క అన్నది సరిగా ఎదగదండి. కాబట్టి మనము 2 ఫీట్లన్నా కనీసం వచ్చిన తర్వాతే మనము పూతన అనేది ఎంకరేజ్ చేయాలి. అప్పుడు మనకి క్రాప్ మంచిగా వస్తుంది. మనము ప్రతి నెల ఇలాంటి ఎరువులు ఇవ్వాలండి. ఇదేమో వర్మీ కంపోస్ట్, ఇది మొక్కకు కావాల్సిన నైట్రోజన్ అందుతుందండి. ఇది వేపపిండి, మొక్కకు నెమటోడ్స్ అలాగే పురుగులు అలాంటివి రాకుండా ఉంటుందండి. ఇదేమో బోన్ మిల్, మొక్కకు కావాల్సిన ఫాస్ఫరస్ అధికంగా ఉంటుందండి. ఇదేమో ఎప్సమ్ సాల్ట్, మొక్కకు కావాల్సిన మెగ్నీషియం సల్ఫేట్ ఉంటుంది ఇందులో. అంటే మొక్కకు కావాల్సిన పత్రహరితాన్ని తయారు చేసుకొని మొక్కలు ఆరోగ్యంగా పెరిగేటట్టు ఇది హెల్ప్ చేస్తుంది అనమాట. కాబట్టి ఇవన్నీ మనము మొక్కకి ఇచ్చుకోవాలండి. ఎలా ఇచ్చుకోవాలంటే మీకు ఎలాగో చూపిస్తానండి. మొక్కలకి ప్రతి 10-15 రోజులకు ఒకసారి ఇలా మట్టి లూజ్ చేసుకొని వాటర్ ఇవ్వాలండి. అప్పుడప్పుడు మనకి కనబడకుండానే ఇలా పురుగులు కనిపిస్తుంటాయి. అప్పుడు మనం చేతోటే తీయొచ్చండి. ఇలా మట్టిని లూజ్ చేసుకొని చూసారండి మట్టి ఎంత లూజుగా ఉందో, ఇదిగోండి ఇలా ఉండాలండి. ఇలా ఉంటేనే మనకి మొక్క అనేది బలంగా పెరుగుతుంది అనమాట. ఇప్పుడు మనము ఈ ఎరువుని ఇచ్చుకోవాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, 2 నెలల వరకు ఎలాంటి ఎరువులు అవసరం లేదు. ఎందుకంటే మనం అన్ని కలుపుకొనే పెడతాం కాబట్టి. ఆ తర్వాత మనం ఇలా ఇచ్చుకోవాలి. ఈ బెండ మొక్కలు అయితే మనకి సంవత్సరం పాటు ఉంటాయండి. కనిపిస్తుందా? ఇదిగో 1 2 3, ఇలా 3 ఉన్నాయండి. 3 ఒక్కొక్క దాంట్లో 4 కూడా ఉన్నాయండి. ఇలా మట్టి లూజ్ అనుకొని దీంట్లోనైతే మనం కొంచెం ఎక్కువ ఇచ్చుకోవాలి. అలా ఒకటి ఇచ్చాం కదా మనము, ఇలా దాని అంతకు రెండింతలు ఇచ్చుకోవాలండి. ఇలా మట్టి కంపల్సరీ లూజ్ చేసుకోవాలండి మనము. ఇలా చేసుకోవాలండి. ఇలా ఇవ్వడం వల్ల మొక్క కావాల్సిన పోషకాలన్నీ మనకి మొక్కలు ఆరోగ్యంగా పెరిగి మనకి మంచి క్రాప్ వస్తుంది అన్నమాట. అన్నిటికీ మీకు షాంపిల్ కోసము ఇట్లా రెండిటికి చూపించానండి. అలాగే ప్రతి 10 రోజులకు ఒకసారి లిక్విడ్ ఫర్టిలైజర్ అండి. ఏదైనా మనకి ఏది అందుబాటులో ఉంటే అవి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వచ్చండి. లేదా జీవామృతం కూడా ఇచ్చుకోవచ్చు. ఇచ్చుకుంటే వీటికి కావాల్సిన పోషకాలు అన్నీ మనకి మంచిగా క్రాప్ వస్తాయండి.
ఇలా ఫర్టిలైజర్ చేసుకోవాలండి. మీ దగ్గర వర్మీ కంపోస్ట్ కనుక లేకపోతే బాగా మాగిన పశువుల ఎరువు కానీ లేదా కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానీ ప్రతి నెల ఇలా ఎరువులు ఇచ్చుకోవాలండి. ఇలా ఇచ్చుకోవడం వల్ల మొక్కలు ఆరోగ్యంగా పెరుగుతాయండి. మనం విత్తనాలు ఎలా నాటుకోవాలో, అలాగే కంటైనర్ సైజులు, మట్టి సాయిల్ ప్రిపేర్ అన్నీ తెలుసుకున్నాం కదండి. ఇప్పుడు మనము మొక్కలకు ఎలాంటి పురుగులు వస్తాయో తెలుసుకుందామండి. వీటికి ఆకుల వెనకాల ఎక్కువ పెస్ట్ ఉంటుందండి. తెల్లదోమ, పచ్చదోమ, అలాగే రసం పీల్చే పురుగులు, కాండం తొలుచు పురుగులు, అలాగే నిమటోడ్స్. నిమటోడ్స్ అంటే వేరుకుళ్ళు అన్నమాట. ఇలా ఆకులకు వచ్చినప్పుడు మనం ఫస్ట్ ఏం చేయాలంటే ఇలాంటి ఆకులను తొలగిస్తే కొంతవరకు మనకి పురుగు అనేది తగ్గుతుందన్నమాట. ఇవి దూరంగా పడేయాలండి. మనం కిచెన్ వేస్ట్ కంపోస్ట్లో అసలు వేయకూడదు. ఆ తర్వాత మనము వాటికి పెస్ట్ కంట్రోల్ కోసం మనము ఏదో ఒకటి ఇవ్వాలండి.
నేనైతే అది సోప్ అండి, డిటర్జెంట్ పౌడర్ తీసుకుంటున్నాను. 1 లీటర్ నీళ్ళల్లో కొంచెమే హాఫ్ స్పూను సోపు వేసి వాటిని మనము స్ప్రే బాటిల్లో పోసుకొని వడగట్టుకోవాలండి. మనము ఫస్ట్ పెస్ట్ వచ్చేటప్పుడు ఏం చేయాలంటే ఏది కానీ వచ్చినప్పుడు మనం చేయితోటే తీయడం చేయాలండి. ఆ తర్వాత నేను ఇట్లా సోపు వాటర్ అండి ఇలా వేసుకోవచ్చు. హ్యాండ్ వాష్ అయినా షాంపూ అయినా కుంకుడుకాయల రసం అండి, ఏదైనా వేసుకోవచ్చు. ఇలా ఒక వారం వేసుకోవాలండి. మరొక వారం ఏమో వేప నూనె ద్రావణం కానీ కషాయం కానీ ఇలా ఆకులు తడిచేటట్టు వేసుకోవాలి. మళ్ళీ ఇంకొక నెక్స్ట్ వీక్ ఏమో అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చితో ద్రావణం చేసుకొని ఇలా వేసుకోవాలండి. మనం ఎప్పుడు ఒకటే పద్ధతిలో మనము ఇవ్వకూడదు అండి. మనం మార్చి మార్చి ఇస్తే ఏంటంటే పురుగులు అనేది మటుమాయమైపోతాయండి. మనం ఒకటే ఇచ్చినామనుకోండి అవి అలవాటు పడిపోయి ఇంకా కొంచెం ముదురుతుందన్నమాట. కాబట్టి మీరు ఒకే పద్ధతిలో ఇవ్వకండి, మార్చి మార్చి ఎన్నో రకాలు ఉన్నాయండి. ఈ పురుగులకి ఘాటు అయినవి ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే పురుగులన్నీ నశించిపోయి మనకు మొక్కలు ఆరోగ్యంగా పెరుగుతాయన్నమాట.
కింద వచ్చే ఆకులు తీసేయాలి. నెక్స్ట్ టిప్ అండి, ఇలా వచ్చేసినవి తీసేయాలి. తీసేస్తే మనకి ఏంటంటే ఇదిగోండి ఇలా ఉందా, ఇక్కడ మంచి గాలి వెలుతురు తలిగేసి మంచిగా వస్తుంది అనమాట. మొక్క అనేది ఆరోగ్యంగా పెరుగుతుంది అనమాట.
మొక్క ఇంత వచ్చినప్పుడు ఇక్కడ మనం కొమ్మ కట్, అది టిప్పు కట్ చేసినాం అనుకోండి, ఇక్కడ నుంచి ఒక బ్రాంచెస్ ఇలాగే ఇక్కడ నుంచి ఒక బ్రాంచ్ వస్తుంది అనమాట. దీనివల్ల ఏమవుతుందంటే ఇక్కడ ఒక బ్రాంచ్ వచ్చేసి మనకి పూత అనేది అన్నిటికి వస్తుంది అనమాట మొక్క పెరిగిన తర్వాత. దానివల్ల మనం ఎక్కువ పంట తీసుకోవచ్చు అనమాట. ఇలా కూడా చేస్తే మనకి మంచి కాపు వస్తుందండి. కంపల్సరీ మనం మొక్క పెట్టుకున్నా కూడా అధిక పంట తీసుకోవచ్చు అనమాట మనకి. ఇక ఇలా వచ్చేస్తున్నాయి కాయలు, ఇక ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది, మళ్ళీ ఇక్కడ స్టార్ట్ అవుతుంది, ఇక మళ్ళీ ఇక్కడ ఇక్కడ అనమాట. ఇన్ని విధాలుగా తీసుకోవచ్చు అనమాట మనం.
ఈ బెండకాయలు అనేటివి మనము ఎప్పటికప్పుడు హార్వెస్ట్ చేసుకోవాలండి. మనము ఒక 2 రోజులు చూడకపోయినా కూడా అవి ముదిరిపోతాయి అన్నమాట. మళ్ళీ మనకి వంటలోకి ఉపయోగం ఉండదండి. ఒకవేళ మీరు సీడ్ కలెక్షన్ చేసుకోవాలనుకుంటే చెట్టుకు అలాగే వదిలేయండి. అలాగే వదిలేసి చెట్టు మీద ఎండిపోయిన తర్వాత మనం ఏం చేయాలంటే అవి అందులో నుంచి సీడ్స్ కలెక్షన్ చేసుకొని మనం స్టోర్ చేసి పెట్టుకుంటే అవి బూడిదలో కానీ ట్రైకోడర్మా విరిడిలో కొంచెం వేసి కలిపి పెట్టుకుంటే మనకు 1 ఇయర్ వరకు ఉంటాయండి. నేనైతే ఇవి నా సీడ్స్ కలెక్షనేనండి, చాలా ఆరోగ్యంగా పెరిగాయి. మీరు కూడా ఒక 4-5 కాయలు వదిలేసేయండి. అలా వదిలేసిన తర్వాత మీరు స్టోర్ చేసి పెట్టుకోండి. మన విత్తనాలు మనమే తయారు చేసుకోవచ్చు, కొనాల్సిన అవసరం ఉండదండి. ఇంకొక మాటనండి, 1-2 మొక్కలు పెట్టి మాకు కాయలు రావట్లేదు, కాపు రావట్లేదు అని అనుకుంటారండి. ఒక్క ఫ్యామిలీలో అంటే ఒక్క మనిషికి కనీసం 4 మొక్కలు 5 మొక్కలు ఉండాలండి ఈ బెండకాయ మొక్కలు. కాబట్టి మీ ఫ్యామిలీలో ఎంత మెంబర్స్ ఉంటే అన్ని విత్తనాలు వేసుకోండి. అప్పుడు మనము ప్రతి వారము మనకు కావలసిన కాయలు వస్తాయండి, మనం మంచి పంట తీసుకుంటుంటాము. చూసారు కదండి నా వీడియో, నా కంటెంట్ నచ్చిందని అనుకుంటున్నానండి.
ఇదిగోండి, ఇది పెద్ద అయిపోయిందండి.
నా కంటెంట్ నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.
ఇంకా కొన్ని రోజులు అయితే, ఇంకా ఒక్కరోజు వేడి చేసినా కూడా ముదిరిపోతుంటాయి అన్నమాట. ఇదైతే సీడ్స్కి వదిలేస్తానండి నేను. ఇది 2-3 కాయలు వదిలేసుకుంటూ ఉండాలి మనం.
Thank you for watching వీడియోనండి. Thank you.